Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ నుంచి చూసి నన్ను సక్సెస్ఫుల్గా ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు థర్స్డే కాబట్టి మీ అందరికీ కూడా హ్యాపీ థర్స్డే అండి. సాయిబాబా ఆశీర్వాదం మీకు అందరికీ ఉండాలని, మీకు అందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను ఎవ్రీ థర్స్డే కూడా మార్నింగ్తోనే లేచేసి ఇంట్లో అంతా పని చేసుకొని మాఫ్ పెట్టుకునేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. కాకపోతే లాస్ట్ 2 డేస్ నుంచి నేనైతే బ్రహ్మముహూర్తంలో అయితే లెగడానికి ట్రై చేస్తున్నానండి. బ్రహ్మముహూర్తం అంటే చాలా చాలా పవర్ఫుల్ అండి, అందరికీ కూడా తెలిసే ఉంటుంది. నేనైతే చాలా రోజుల నుంచి లెగడానికి ట్రై చేస్తున్నా కానీ నా వల్ల అయితే అవ్వడం లేదు. కాకపోతే కంటిన్యూగా నేనైతే ఒక ఎయిమ్ లాగా పెట్టుకునేసాను, ఖచ్చితంగా లెగాలి అని చెప్పేసి. 4కి అయితే ఎప్పుడు మెలకు వస్తే అప్పుడైతే లేచి టైం చూసుకునేసి ఒక 5కి లేదా 4:30కి అలా లేస్తున్నాను. లాస్ట్ 2 డేస్ నుంచి అలా లేస్తాను. ఈరోజు కూడా 3కి అయితే మెలకు వచ్చింది. 4కి అయితే లేచి ఇల్లంతా మాపు పెట్టుకొని దీపాలంతా కడుక్కొనేసి పటాలకంతా క్లీన్ చేసుకొనేసి పెట్టేసి స్నానం చేసుకొనేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నేనైతే ఎవ్రీ థర్స్డే అయితే నేనైతే ఇలానే పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా కానీ నేను ఒకవేళ పూజ చేయలేకపోతే నాకైతే ఆ రోజైతే మనశ్శాంతిగానే ఉండదు. ఒకవేళ నేను చేయలేని రోజు మా హస్బెండ్ని అయితే నేను చేయమంటాను. ఇంట్లో ఏదైనా పని ఉన్నా కానీ నేను చేయలేకపోతే 12 లోపల చేయలేకపోయినా ఆ రోజు ఈవినింగ్ వరకు టైం అయిపోయిందంటే నాకైతే అస్సలు మనశ్శాంతి ఉండదు. అందుకని నేను మార్నింగ్తోనే ఎప్పుడైనా కానీ థర్స్డే మార్నింగ్తోనే పూజ చేయడానికి ట్రై చేస్తానండి. ఈరోజు కూడా మార్నింగ్తోనే లేచి 9 లోపలంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవ్రీ థర్స్డే నా రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. నేను విలేజ్లో ఉన్నా బెంగళూరులో ఉన్నా సేమ్ ఇలానే ఉంటుంది. అలాగే మేము షిరిడి వెళ్ళినప్పుడు సాయిబాబా ఫోటో ఒకటి, విగ్రహం ఒకటి తెచ్చుకున్నాము. బాబాకైతే నేను బాగా ఎవ్రీ థర్స్డే అభిషేకం అయితే చేసుకుంటానండి. అభిషేకం చేసి నాకు తోచినంతగా ఏదో ఒకటి ఫలము, ఫ్రూట్స్ లేకపోతే బిస్కెట్స్ ఏది ఉంటే అది పెడతాను. ఒక్కొక్క వారం అయితే అసలు ఏం పెట్టను. మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకుంటే చాలు కదండి. సాయిబాబా ఆశీర్వాదం మనకి ఎప్పటికీ కూడా ఉంటుంది. మనము మనస్ఫూర్తిగా నమ్మితే బాబా ఎప్పుడు మనతోనే ఉంటారు. నా లైఫ్లో అయితే బాబా చాలా చాలా మిరాకిల్స్ చేశారండి. నేను బాబాని నమ్ముకున్నప్పటి నుంచి కూడా నాకు ఒక బిడ్డలాగా నన్ను కాపాడుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే నాకు బాబా అంటే ఒక మాటలో చెప్పాలంటే చాలా చాలా ప్రాణం అండి. ఏదైనా మర్చిపోతాను కానీ బాబాను అస్సలు నేను మర్చిపోను. ఎవ్రీ థర్స్డే అయితే నా పూజ అయితే ఇలా ఉంటుందండి. మీరు థర్స్డే ఎలా పూజ చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన విధానం, పూజా విధానం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks.